ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకొని మెట్ పల్లిలో BJP తిరంగాయాత్ర ఘనంగా నిర్వహించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో భారత సైన్యం విజయవంతంగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ను అభినందిస్తూ BJP పట్టణ అధ్యక్షుడు బోండ్ల రమేష్ నాయకత్వంలో ఘనంగా తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BJP Jagtial జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు, రాష్ట్ర నాయకులు రఘు హాజరయ్యారు. ఈ సందర్భంగా భారత సైన్యం ప్రదర్శించిన ధైర్య సాహసాలు, దేశ రక్షణకు చేసిన సేవలను ప్రశంసించారు. యావత్ దేశ ప్రజలు సైన్యానికి కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉందని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో BJP assembly convener Chetlapalli Sukhender Goud, O B C Morcha రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్ర శ్రీనివాస్, జిల్లా అధికార ప్రతినిధి Vaddapalli Srinivasan, state council member Narender Reddy, co convener Guntuka Sadashiv, B J P నాయకులు మీనా, చింతల శ్రీకర్ గౌడ్, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దోనికిల్ల నవీన్, BJP నాయకులు Venkatreddy, I T cell co convener Mittapalli Sai Satyanarayana Goud, Tokula Satyanarayana, Bondla Nagesh, Devaraj, Sunketi Vijay, Raghu, Raghavareddy, Srinath, Srinivas, Ramu, Ravinder, Bhogadattu, Yasin, B J P నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.